వందనాలండి. ఈరోజు November 9. లూకా గురించి ఇంకొన్ని విషయాలు ధ్యానించుకుందాం. అపొస్తలుల కార్యములు 1:1-2. ఓ థియోఫిలా, యేసు తాను ఏర్పరచుకున్న అపొస్తలులకు పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించిన తరువాత ఆయన పరమునకు చేర్చుకొనబడిన దినం వరకు ఆయన చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటిని గూర్చి రచించితిని. లూకా సభ్యత సంస్కారాలున్న విజ్ఞానవంతుడు. దేవుడు ఎప్పుడు తన పని కొరకు వ్యక్తులను ఎన్నుకున్నప్పుడు ప్రత్యేకమైన వారిని ఎన్నుకొని శిక్షణిస్తాడు. లూకా రచనా శైలి చాలా బాగుంటుంది. మంచి పదములతో కూడిన రచనలు ఆకర్షణీయంగా ఉంటాయి. ఆయన బొమ్మలు చిత్రీకరించేవాడని చెప్పబడింది. దానివల్లనేనేమో లూకా సువార్తలో ఒక చక్కటి యేసయ్య రూపం అని ముందుంచాడు. అంతియొకయ నుండి వచ్చిన లూకా అన్యుడు. వైద్యుడైన అతను పౌలు బోధల ద్వారా ప్రభువును తెలుసుకున్నాడు. పౌలు యొక్క ప్రయాణాలన్నింటిలో లూకా ఉన్నాడు. రోమా చెరలో మొదటిసారి పౌలు ఉన్నప్పుడు లూకా కూడా అతనితో కూడా ఉన్నాడు. క్రీస్తు పట్ల ఎల్లవేళ విశ్వాస్యత కనపరిచాడు. సువార్తీకరణ సంఘ స్థాపనల్లో పౌలుతో పాటు ప్రయాసపడ్డాడు. లూకాను మొదటి మెడికల్ మిషనరీ అని చెప్పచ్చు. మానవుల శారీరక ఆత్మీయ అవసరము తీరుస్తూ వారిని కనికరంతో స్వస్థపరిచిన పరమ వైద్యుడు. అతనికి మాదిరి. లూకా పౌలుకు మంచి స్నేహితుడై ఉండి అతని విజయాలలో, అపజయాలలో, ఆత్మీయ పోరాటాలలో తోడుగా ఉన్నాడు. చివరికి పౌలుతో ఉండాలని నిర్ణయించుకున్నాడు. హతసాక్షి అయినప్పుడు కూడా అక్కడే ఉన్నాడు. వ్యక్తుల పట్ల లూకా ఆసక్తి చూపించాడు. తన గ్రంథాలు వ్రాయటంలో ప్రథమ ఉద్దేశము థియోఫిలాకు యేసుప్రభు ఈ లోకంలో చేసిన పరిచర్య గురించి సరైన వివరాలు ఇవ్వడం. ఆరోహణుడైన తర్వాత సంగతులు కూడా అపొస్తలుల కార్యంలో వ్రాశాడు. ఆత్మీయంగా థియోఫిలా స్థిరపడాలనే ఉద్దేశంతో రాశాడు. ఈ థియోఫిలా ఎవరు అని తెలియదు, కానీ అతను ఒక ఊహా వ్యక్తి అయి ఉండొచ్చు. రచనా శైలిలో పేరు ఉపయోగించుకుని ఉండొచ్చు. లూకాకు మానవుల పట్ల కనికరం ఎక్కువ. ఇజ్రాయెల్కే కాకుండా లోకమంతటి కొరకు యేసుప్రభు వచ్చాడని, ఆయన పరిచర్య అందరికీ వర్తిస్తుందని చెప్పాడు. యేసుప్రభు పేదల పట్ల, దీనులు, తిరస్కరించబడిన వారి పట్ల ఉన్న కనికరము గురించి వివరించాడు. స్త్రీలు, పిల్లలు, వెలివేయబడిన వారి పట్ల ప్రేమను గురించి వ్రాశాడు. ఆత్మీయంగా, శారీరకంగా బాధపడే వారికి ప్రభు స్వాంతనిచ్చాడు. ఈ భావాలన్నీ, ఆలోచనలన్నీ సువార్తల్లోని ప్రతి పేజీలో గ్రంథస్థం చేశాడు. లూకా సత్యాలు తప్పులు లేకుండా చెప్పే చరిత్రకారుడు. అపొస్తలుల కార్యంలో ఆది సంఘంలో మొదటి 20 సంవత్సరాలు జరిగిన విషయాలన్నీ వ్రాశాడు. తాను వినిన సంగతులు చూసిన వారు చెప్పిన సాక్ష్యాలన్నింటినీ పరిశోధించిన తర్వాతనే వాటిని సరైన విధంగా గ్రంథస్థం చేశాడు. అప్పుడు అవైలబుల్గా ఉన్న బుక్స్ కూడా చాలా చదివాడు.
తాను నమ్మిన విషయాలు, తన విశ్వాసము చారిత్రాత్మక ఆధారాలపైనే ఆధారపడి ఉన్నాయని చెప్పి థియోఫిలాను సరైన మార్గంలో పెట్టడానికే ఈ గ్రంథాలు రాశాడు. ఈ రెండు గ్రంథాలు చదువుతున్నప్పుడు మనకు కూడా థియోఫిలాకు కలిగినటువంటి నిశ్చయత కలుగుతుంది. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, లూకా ఏ విధంగా తన తలాంతులను మీ పరిచర్య కోసం వాడాడో అదేవిధంగా మేము కూడా తండ్రి మాకు చేతనైన విధంగా మిమ్మల్ని మహింపరిచే విధంగా ఉండేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.